మన గురువు గారు ప్రీతమ బ్రహ్మశ్రీ patriji గారికి, వేదికను అలంకరించిన గొప్ప వ్యక్తి కేవి ప్రదీప్ గారి దంపతులకు, రాము మాస్టర్కు, మొత్తం ఈ టీంకు, నా ఎదురుగా కూర్చున్న ప్రియమైన యువతి యువకులకు, ధ్యానులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మొత్తం ధ్యాన మహాయాగం చేస్తే ఎంత సంతోషం ఉందో మీ యూత్ ప్రోగ్రాం చూస్తే అంత సంతోషం ఉంది నాకు. ఎందుకంటే రామును రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తిట్టి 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 పాపం చాలా కోపడ్డాను అబ్బాయిని తిట్టి తిట్టి. ఓకే, నేను మైవం ఆయన చైర్మన్ గారు వచ్చారు, టీవీ నైన్ చైర్మన్, ఆయనకు అదే చెప్పాను, సార్ ధ్యానంతో పాటు యూత్ హెడ్ క్వార్టర్ మీకు తెలవాలని చెప్తున్నాను సార్. ఇది మొత్తం వంద ఎకరాల క్యాంపస్. ఇందులో రెండు వేల ముప్పైకి మా లక్ష్యం ఏంటంటే పదివేల మంది ఎయిర్ కండిషన్ అకామిడేషన్ చేసి అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తే, ఇప్పుడు మాకేమైందంటే ప్రపంచంలో బిగ్గెస్ట్ పిరమిడ్ అయిపోయింది. ఎవరైనా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు, మినీ కాన్ఫరెన్స్ హాల్, ఏమైనా కార్పొరేట్ మీటింగ్ చేసుకోవచ్చు, ఇరవై నాలుగు గంటలు రుచికరమైన వేడి వేడి శుద్ధ శాకాహార ధ్యానులు వండిన భోజనం కూడా సర్వ్ చేయడానికి is it everything is free. The moment you enter into gate, purse అవసరం లేకుండా, పాకెట్ అవసరం లేకుండా రావచ్చు. That is the main concept of this organization. మా గురువుగారి యొక్క తపన అయితే దాదాపుగా అన్నీ మాకు అకామిడేషన్ ఒకటి లేదు, అది కూడా అతి త్వరలో జరుగుతుంది. అయితే రెండు వేల ముప్పైకి మా లక్ష్యం ఏంటంటే ప్రపంచమంతా ధ్యానం కావాలి, అవన్నీ బిసైడ్స్ the spiritual youth head క్వార్టర్గా చేయాలి, యువతి యువకులను తీసుకురావాలి ప్రతి స్కూల్లో. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం ఇప్పుడే, ఎవరు ఫస్ట్ పీరియడ్ ధ్యానంతో స్టార్ట్ కావాలి. నేను రాము సీఎంకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, ఫస్ట్ పీరియడ్ ధ్యానంతో స్టార్ట్ కావాలి, లాస్ట్ పీరియడ్ ధ్యానంతో క్లోజ్ కావాలి. ముఖ్యమంత్రి గారు నా స్నేహితుడు, ఆయనకు నెల అంటే చెప్పొచ్చు, అంటే చెప్తున్నాను, అంటే ఇదంతా పత్రి గారి పవర్. నా స్నేహితుడు ముఖ్యమంత్రి ఏంటంటే ఏదో ప్రణాళికల భాగమే అది. అయితే నెల రోజుల ముందు ఎలక్షన్ కన్నా నాకు కలిశాడు. ఆయన అన్నాడు ముఖ్యమంత్రి అయితే నేను కూడా అవుతావా అని చెప్పినాను. సరే అయిపోయిండు. అప్పుడు చెప్పాను, నాకు వ్యాపార పరంగా ఏ సహాయ సహకారాలు వద్దు, ఒక పిరమిడ్ అనే సొసైటీ నడుపుతున్నాం, దానికి అవసరం ఉన్నప్పుడు నువ్వు సాయం చేయన్నాడు. తప్పగా అన్నాడు. ఇప్పుడు ఫస్ట్ రిప్రజెంటేషన్ అదే పెట్టాం. రోజు ప పదిహేను నిమిషాలు ఫస్ట్ పీరియడ్ ధ్యానం, లాస్ట్ పీరియడ్ ధ్యానంతో క్లోజ్ కావాలి. ఎలా ఉంది? అలా ఇట్లా వినూతనమైన కొత్త కొత్త ఇప్పుడు పిల్లలకు, యువతి యువకులకు, యంగెస్ట్ చిల్డ్రన్కు ధ్యానం లేకుంటే ఈ ప్రపంచం ఉండదు సార్. నేను తెలుసుకున్న నిజం అది. నేను నలభై ఐదు సంవత్సరాల వ్యాపారవేత్తను, గవర్నమెంట్లో పనిచేశాను. ప్రపంచం అంతా ప్రమాదపు అంచునుంది. ఇప్పుడు మా మిడిల్ ఏజ్ దాటిన వాళ్ళకి ఏం కాదు, ఎందుకంటే మనమంతా ఆరు ఇయర్స్లు ఉన్నాం. ఇటైనా నో ప్రాబ్లం, అటైనా నో ప్రాబ్లం. బట్ వీళ్ళ గురించి మా తపన రాబోయే రోజుల్లో దీన్ని యూత్ హెడ్ క్వార్టర్ చేయాలి. ఎలా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ఉద్యోగాలు తెచ్చుకోవాలి, ఎలా ఉద్యోగం చేయాలి, ఎలా వ్యాపారం చేయాలి, వీళ్ళకు మొత్తం ఒక ప్రాక్టికల్ ట్రైనింగ్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అశోక్ నగర్లో లక్షల రూపాయలు కట్టవలసిన పని లేదు. రండి, కైలాసపూర్లో ఉండండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ కండి, అంత ఎక్స్పెండిచర్ మేమే టేకప్ చేస్తామని ఒక గొప్ప ఆలోచనలు చేస్తున్నాం. అయితే ఇట్లా రకరకాలు నిన్న ఎండి గారు చెప్పారు, భాస్కర్ ఏది ఉన్నా సపోర్ట్ చేస్తాం. నిన్న మా మా అబ్బాయి వచ్చిపోయాడు, ఎవ్రీథింగ్ will support. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు కదా, అడగలేరు, అడిగితే వీళ్ళు పిల్లలు ఏం చేస్తారో, మిస్యూజ్ చేస్తారో, ఇచ్చేవాడు ఇయ్యడు, ఇవన్నీ చేసి ఇది ఏ సంస్థలో లేనట్టు భారతదేశంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ పత్రిగారి ఆశీస్సులతో యూత్ హెడ్ క్వార్టర్ చేయాలి. ఇక్కడ సంవత్సరానికి పదివేల మందికి ఉద్యోగాలు కల్పించాలని ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి చెప్తున్నాం, మా దగ్గరకు వచ్చి ట్రై మూడు నెలలు ఇక్కడ ధ్యానం చేయండి. క్యారెక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ ఇచ్చే ఆర్గనైజేషన్ లేదు. గోల్డ్ మెడలిస్ట్ కావచ్చు, బట్ క్యారెక్టర్ సర్టిఫికేషన్ ఎలాంటి అబ్బాయి, రాము మంచోడా చెడ్డోడా, సర్ట్ మా దగ్గర తెలిసిపోతుంది. ఆయన రెండు నెలలు ఉంటే ఒక సెకండ్లో కనిపెట్టేస్తుంది. అలా ఒక వినూతనంగా ఆలోచనలు చేసి ఉద్యోగాలు కల్పించాలి, వీళ్ళను స్పిరిచువల్గా లీడర్స్ చేయాలి. వ్యాపారపరంగా కానీ ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ చేసినప్పుడే, ఫైనాన్స్ ఉంటేనే, డబ్బు ఉంటేనే SPIRITUALITY ఎదుగుతుంది, అంతే కదా. లేకుంటే ఏది SPIRITUALITY జరగదు. మీరు ఆ నుంచి ఇటుకు వచ్చారంటే there is this thing. అలా యువతి యువకులను ఒక గొప్ప ప్లాట్ఫామ్ తయారు చేయాలి, దేశంకు తెలిసే విధంగా చేయాలని. ఈ సంవత్సరం దాదాపు ఈ హాల్ నిండిపోయింది. ఈ షెడ్ వేసేటప్పుడు నా మీద ఎంతో వ్యతిరేకత, ఏ ఎవరు వస్తారు ఈ పిల్లలను పట్టుకున్నావు అది ఇది. నేను ఎవ్వరు మాట్లాడదు, నా ఇష్టం, నేను సొంతంగానే పెడతా, ఎవరు రాకున్నా పర్వాలేదు, నో ప్రాబ్లం అను. బట్ మీ టీం రాముకు అంత వండర్ఫుల్గా చేసాడు, గట్టిగా చప్పట్లు కొట్టండి నాగేంద్రకు, రాముకు. I'm very very happy. Next year ఏం చెప్పాను అబ్బాయికి, అయ్యా ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయినా, నెక్స్ట్ ఇయర్ ఐదు వేల మంది బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ తోటి ఒక కార్యక్రమం one full day main stage మీద చేద్దాం. ఆ రోజు మార్నింగ్ నుంచి రాత్రి వరకు డే ఆఫ్ యూత్.
అలా ప్రణాళికలు చేస్తున్నాం. అట్లా ఎన్నో కొత్త కొత్త ఐడియాస్. నా తపన అరవై సంవత్సరాలు దాటిన వాడికి ధ్యానం కంటే ఇరవై సంవత్సరాల అబ్బాయికి అమ్మాయికి ధ్యానం చెప్పుడు గొప్ప. ఎందుకంటే ఎప్పుడైతే ధ్యానం, నిన్న ఎవరో చెప్పారు, యువకులు చూడడానికి బాడీ బిల్డింగ్ జిమ్ చేసి స్ట్రాంగ్ ఉంటారు, లోపల ఎంత వీక్ అంటే చిన్నది అయిపోతాకల్లా డిప్రెషన్ డిప్రెషన్ డిప్రెషన్, అది ఇవన్నీ ఎన్నో. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు, బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ is తెలియదు, జీవితం అంటే ఏంటనేది తెలియదు. అందుకే మీరు ఇలాంటి వాళ్ళు మోటివేషనల్ స్పీకర్స్ ఎంతోమందిని మీరు చేస్తున్నారు. మీ మోటివేషనల్ స్పీకర్స్ రెగ్యులర్గా నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చి ఇక్కడ క్లాసులు చేయాలని, వీళ్ళని సరి అయిన మార్గంలో పెట్టాలి. వీళ్ళు గ్లోబల్ లీడర్స్ కావాలి. వీళ్ళు మళ్ళీ ఒక్కొక్కరు ఒక వెయ్యి మందిని మార్చే విధంగా వీళ్ళని తయారు చేయాలి. అది ఈ సంస్థ యొక్క లక్ష్యం. దానికి ఒకటే వారికి అదే చెప్తున్నా, అయ్యా నేను ఐడియాస్ ఇస్తాను, ఫైనాన్స్ హెల్ప్ చేస్తాను, వర్క్ చేయాలంటే నాకున్న బిజీతోటి కొద్దిగా సాధ్యం కాదు, మీరు ముందుకు వస్తే ఏదంటే అది చేస్తాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఎప్పుడు పిలిచినా మీరు రండి. ఒక వినూతనంగా రెండు వేల ముప్పైకి ఈ కైలాసపురి యూత్ హెడ్ క్వార్టర్ కావాలన్నదే లక్ష్యం. Thank you.